కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో అమరులైన వారికి నాగర్ కర్నూలు జిల్లా నుంచి ఫోటోగ్రాఫర్లు వారికి కొవ్వొత్తులతో నిరసన తెలపడం జరిగింది. ఉగ్రవాదుల దాడికి ఉగ్రవాదులు రెండు మూడు గంటలు రెక్కీ చేసి అక్కడ కాశ్మీర్ అందాలను తిలకించనీకి వచ్చిన వాళ్ళ ప్రజలను మీరు ఏ మతస్థులను చెప్పేసి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు హిందువులైతే హిందువులు కాబట్టి వాళ్ళని చంపేయడం జరిగింది. అదే ముసల్మాన్లు అయితే వాళ్ళని వదిలిపెట్టడం జరిగింది. చాలా మటుకు చిన్న పిల్లలు ఉన్నా సరే అక్కడ ఉన్న వారి భార్యలు చాలా ఏళ్ళ పట్టిన ఉగ్రవాదులు ఎవరికి కనికరించకుండా అక్కడికి వచ్చిన పర్యాటకులను చాలా మందిని చంపేశారు. సుమారుగా ఇరవై ఐదు మందిని చంపేశారు. అందులో నేపాల్ వ్యక్తి కూడా ఒక అతను ఉన్నాడు. ఈ ఉగ్రవాదుల దాడికి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న దేశాలు మొత్తం మన భారతదేశానికి మద్దతు తెలిపారు. పాకిస్తాన్ విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము వాటికి సమ్మతంగా మద్దతు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మన ప్రధాని మోడీ గారు వారిపై ఉగ్రవాదులపై మొన్న నుంచే వాళ్లకు దాడి మొదలు పెట్టాడు. ఇప్పటికే చాలా మటుకు ఉగ్రవాదులను మట్టి కల్పించాడు. అదేవిధంగా పాకిస్తానీలు ఇక్కడ మన దేశంలో హైదరాబాద్లో రెండు వందల మందికి పైగా ఉన్నారు. మొన్న పోలీసులు వారి యొక్క పాస్పోర్టులు అవన్నీ చెక్ చేసి వాళ్ళని పాకిస్తాన్ పంపడం జరిగింది. ఈ రకంగా సుమారుగా హైదరాబాద్లో నాలుగు వందల మంది, ఈ రకంగా ప్రతి రాష్ట్రంలో మన తాను రాష్ట్రంలో దేశంలో కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఊర్లో కానీ ముసల్మాన్లు అక్కడికి వెళ్ళి పాకిస్తానీలు ఇక్కడికి వచ్చి వారు నివాసం ఉంటుండ్రు. ఈ రకంగా దాడులకు పాల్పడనికే ఎన్నో సందర్భాలుగా వాళ్ళు ఆ రకంగా పాస్పోర్ట్ తీసుకొని వచ్చి వాళ్ళ పాస్పోర్ట్ కూడా చెల్లుబాటు కాకుండా ఇక్కడనే నివసిస్తుర్రు. అలాంటి వ్యక్తులను నిన్న మొన్న అందరినీ తనిఖీ చేసి పాకిస్తాన్ కి పంపడం జరిగింది. ఈ సందర్భంగా ప్రపంచ దేశాలు మొత్తం మనకు మద్దతు ఉన్నాయి కాబట్టి ఈ ఉగ్రవాదులను ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చేది లేదని చెప్పేసి మన నరేంద్ర మోడీ గారు సభాముఖంగా తెలియజేశారు.